నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. So guys, Narayana దగ్గర అయితే ఉన్నాను, బ్రాండెడ్ నారాయణ దగ్గర. సో ముందుగానే అనవసరమైన ఇంట్రడక్షన్ చెప్పి టైం వేస్ట్ చేసుకోలేదు, ఎందుకంటే ఈ రోజు చూడాల్సిన కలెక్షన్ అయితే ధూమ్ ధామ్ గా అయితే ఉంది. సో టైం వేస్ట్ లేకుండా అన్నతో మాట్లాడేసి కలెక్షన్ స్టార్ట్ అయిపోదాము. అన్న నమస్తే.
నమస్తే అక్కయ్య.
ఎన్ని రోజులు ఏం బిజీ బిజీ ఉన్నావు? పండగ బాగా జరిగిందా?
బాగా జరిగింది అక్క.
ఉమ్. ఏమి రోజు ఏందన్నా ఇది ప్రైజ్ ఏందన్నా ఇది?
ఎనిమిది వందల ముప్పై రూపాయలు.
ఎనిమిది వందల ఇరవై రూపాయలు వేసినావు.
అవు పది రూపాయలు డిస్కౌంట్ ఇప్పుడే చేసింది కదా, రైట్. ఎనిమిది వందల ఇరవై అక్క.
<laughs> సో గైస్, చాలా మంచి ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొచ్చేసాను. పట్టు సారీస్ ఇప్పటి వరకు మీకు తెలిసే ఉంటది, నాలుగు వేల రూపాయలు అమ్మే చీర పది వందలకి ఇస్తున్నారు. అలాగే మీకు నాలుగు కొమ్మల చీర వచ్చేసి రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నారు. సో ఎక్కడ చూసినా, ఇక్కడ కాదు, అనంతపూర్ డిస్ట్రిక్ట్ కాదు, కడప డిస్ట్రిక్ట్, ప్రొద్దుటూరు, తెలంగాణ నుంచి వచ్చి అండ్ కర్ణాటక నుంచి కూడా చాలా మంది కస్టమర్స్ వచ్చేసి ఇక్కడ మంచి మంచి శారీస్ తీసుకెళ్ళడం జరిగింది. రంజాన్ ఉగాదికి ఒకటే కాదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకి ఆఫర్ కంటిన్యూ చేస్తూనే ఉంటాడు అన్న, అంతే కదన్నా?
Offer offer
<laughs> సో వీటితో పాటు బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట, ఫ్యాన్సీ ఐటమ్ డిజైనర్ శారీస్ తీసుకొచ్చేసాము. ఎవ్వరు ఇవ్వలేని ధరలో, నేను సీరియస్ గా చెప్తున్నాను, ఎవ్వరు కూడా ఇవ్వలేని ధరలో చాలా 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 ఛాలెంజింగ్ ధరలో మీ ముందుకు రావడం జరిగింది అన్నట్లు. ఇంకా వన్ బై వన్ కలెక్షన్ ఇంకా అన్న మాటల్లో తెలుసుకుందాం. ఏంటి ధర, ఏంటి అసలు ఎలా ఇస్తున్నావు, ఏందన్న కథ?
అక్కయ్య.
ఉమ్,
మ్యానుఫ్యాక్చరింగ్ ఇది నైన్ వందల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. మీరు ఎక్కడైనా చూసుకోండి. జిఎస్టీ వేస్తే వెయ్యి యాభై రూపాయలకు వస్తుంది చీర.
ఉమ్,
ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ లో వచ్చే ధర. ఇక్కడ మన వాళ్ళు అమ్మేది రెండు వేలు, రెండు వేల ఐదు నూరులు. ఇంకా కొంతమంది ఇంకా యూట్యూబ్ లో చూస్తే కనుక ఇంకా ఇట్లా కూర్చొని చెప్తా అంటారు, ఇది మూడు వేలే రెండు వేలే అని చెప్పి.
ఉమ్, ఉమ్.
అట్లాంటి ఫేక్ అని మనం చెప్పము. నేను ఇచ్చేది ఓన్లీ మా అక్క చెల్లెమ్మలు ఎప్పుడు ఆనందంతో ఆనందంతో ఇట్టుండే చెక్కులు ఇట్లే ఉండాలి, అక్క చెల్లెమ్మలకు నవ్వుతానే ఉండాల. అందుకు నేను ఇచ్చే ప్రైస్ వచ్చి ఎనిమిది వందల ఇరవై రూపాయలు అక్కయ్యలు తీసుకోండి అక్క.
ఏం ఐటమ్ అన్నా ఇది?
తిక్కోడా మెంట్లోడా అని చెప్పి మా అక్క చెల్లెలు ఆలోచన చేసుకోవద్దండి. నేను అంత అభిమానంతో ఇచ్చే పనులు ఇవన్నీ, నాకంతే, డబ్బులు సంపాదించలేం లేదు
ఉమ్. డబ్బులు సంపాదించలేదు అయితే మీకు.
లేదు
సరే, అక్క చెల్లెమ్మలకు బాగా మంచిగా తీసుకోవాలా.
ఇవాళ అంతే.
సో గైస్ చూడండి, ఒకసారి శారీ అయితే చూపించేస్తాను. సో శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటది అనమాట. ఫ్యాన్సీ ఐటమ్, ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి కొంచెం పట్టు స్టైల్, ఎథనిక్ స్టైల్లో వస్తుంది. సో మీకు చూసుకుంటే పెద్ద పెద్ద అన్ని అకేషన్స్ కి కూడా మనం పట్టు శారీస్ కట్టలేము, ఎక్కువ బార్డర్ శారీస్ ఎందుకు అనుకున్నప్పుడు ఇలాంటి శారీస్ తో మనం హైలైట్ చేసుకోవచ్చు.
ఆర్గానిక్ చీరలక్క,
బాగా ఎలిగెంట్ గా ఉంది.
ఆర్గానిక్ ఆర్గానిక్
ఆర్గాంజా పైన ఈ విధంగా మనకు బేస్ వచ్చేటప్పటికి ఆర్గాంజా, దీనిపైన వచ్చేటప్పటికి మనకు గోల్డ్ వీవింగ్ తో వచ్చేస్తుంది. మీకు చూడండి ఒకసారి. సో గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. సో ఎంత తక్కువ, ఒకవేళ మనం ఎంత ఆఫర్ లో కొన్నా, వన్ ప్లస్ వన్ ఆఫర్ కొన్నా, ఎలాంటి ఆఫర్ లో కొన్నా, ఎలాంటి మాల్ లో కొన్నా, ఏ ఊర్లో కొన్నా కూడా సో ఖచ్చితంగా మనకు ఈ ప్రైస్ కి అయితే డెఫినెట్లీ రానే రాదండి. ఎనిమిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. ఒక మంచి లక్ష్మీపతి శారీ ఎంతన్నా మనకు బ్రాండెడ్ లో దొరుకుతుంది,
అక్క. అది మామూలు డైలీ వేర్ చీరే తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు పెట్టాలి.
డైలీ వేర్ చీర. ఆ అలాంటిది ఇంత చక్కటి చీర అండి. సో మీకైతే ఇది ఒక పండగ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఈ ప్రైస్ లో డెఫినెట్లీ దొరకదు. ఎయిట్ ట్వంటీ రూపీస్ మీరు ఇంతకన్నా ఛాలెంజింగ్ ధరలు ఎవరైనా ఇస్తారేమో కామెంట్ మెన్షన్ చేయండి. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు అనమాట, చాలా మంచిగా అయితే ఉంటుంది. వీటిలో మీకు కలర్ చార్ట్ కూడా చాలా హైలైట్ గా వచ్చేస్తుందండి. కలర్స్ అన్ని చూపిస్తాను ఒకసారి. ఎల్లో చూడండి, లెమన్ ఎల్లో చూడండి, అలాగే ఆనియన్ పింక్ కావచ్చు, డార్క్ షేడ్స్ లో వచ్చేసాయి అనమాట.
సో మొత్తం కలర్స్ వచ్చేటప్పటికి మీకు సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. స్టాక్ అయితే ఈ రోజు దిగింది. సో మీరు సండే నేను వీడియో కూడా వెంటనే పెట్టంగానే మీకు పోస్ట్ చేస్తాను, ఎందుకంటే మంచి ఆఫర్ ఉంది కాబట్టి ఇంకా లేట్ చేయదలుచుకోలేదు. టకటక వీడియో కూడా పెట్టేస్తాను. వీడియో పెట్టంగానే మీకు నచ్చినట్లయితే వచ్చి షాప్ చేసుకోండి. శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ అండి. అయ్యో అడ్రస్ చెప్పలేదన్నా మనము,
అయ్యో చెప్పాల్సిన అవసరం లేదు అక్కడ. లక్ష్మీ శారీస్, అయ్యో చెప్పుక లక్ష్మీ శారీస్ అంటే బోర్డు వేసుకుంటారు సందు కొట్టు ఇప్పుడు, అది నేను మర్చిపోయినాను.
అవసరం లేదు అదే అంటున్నా. అంటే మీకు లక్ష్మీ శారీ సెంటర్ అంటే వైబ్రేషన్ అనంతపూర్లో అర్థమైపోతుంది.
అర్థమవుతుంది.
ఆ
అక్కోళ్ళు ఏం చేస్తున్నారు, లక్ష్మీ శారీస్ అంటే కొత్తగా బస్ స్టాండ్ దిగుతారు, ఆడాడ బోర్డు వేసినారు నాకు తెలియకోకుండా. వేణుగోపాల్ ఆడ నేను ఒక నిన్న మొన్న ఏదో చిన్న చిన్న నాకు కనబడుతుంది ఇక్కడ అంతా, అవన్నీ మోసపోతాక.
అవునా,
లక్ష్మీ శారీ సెంటర్ అంటే bus stand back side Reliance mart దగ్గర ఒకటి ఉంటుంది, అదే లక్ష్మీ శారీ సెంటర్ అక్క. బ్రాండెడ్ మగము నాది ఉంటుంది, అదే లక్ష్మీ శారీ సెంటర్.
బ్రాండెడ్ ఒక వంట. సో పెద్దమ్మ గుడి టెంపుల్ డెడ్ ఆపోజిట్ అయితే ఉంటుందండి. షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అవైలబిలిటీలో ఉంటారు. నెక్స్ట్ ఐటమ్ అయితే చూస్తామండి ఇప్పుడు. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి సాఫ్ట్ సిల్క్ లో. సాఫ్ట్ సిల్క్ లో మీకు బోల్డ్ అండ్ వెరైటీస్ అయితే చూస్తుంటారు, కానీ ఈ వెరైటీ అయితే చాలా డిఫరెంట్ గా అవుతుంది అన్న. ఏమన్నది వెరైటీ?
సుస్మిత పట్టక్క
సుష్మిత పట్టు అంటే అట్లా సన్న నైస్ ఉంటుందా?
అంటే అది జరీ వస్తుంది, ప్రింట్ కాదు ఇది, నేతలోనే వస్తుంది డిజైన్ అంతా, ప్రింట్ కాదు క్లాత్ లోనే వస్తుంది డిజైన్.
ఓకే, ఇది ప్రింట్ కాదు, మన క్లాత్ లోనే వచ్చేస్తుంది అంట ఇదంతా.
ఇది కొంగు ఎట్లా వస్తుంది
సో మీకైతే ఫస్ట్ ప్రైస్ చెప్తానండి, రేట్ చెప్తే డెఫినెట్లీ షాక్ అవుతారు. పన్నెండు వందల తొంభై రూపాయలు మాత్రమేనండి. సో చాలా చాలా ఎలిగెంట్ అయితే ఉంది, స్మూత్ గా చాలా మంచిగా అయితే ఉంది. సారీ అంతా కూడా ఒకసారి చూపిస్తాను మీకైతే. ఏమన్నా చూపిమంటావా సారీ?
చూపి అక్కోళ్ళకి.
సారీ మడత మడత పోకూడదు అనమాట, అన్న హట్ అవుతాడు అందుకే అడుగుతున్నా. సో మీకు చూస్తుంటే ఈ వివింగ్ ఐటమ్ అంతా కూడా డిఫరెంట్ గా అయితే ఉంది. ప్రింట్ ఒకటి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఒకసారి. సో డిఫరెంట్ రెగ్యులర్ గా కాదండి, డిఫరెంట్ ఐటమ్ అయితే ఉంటుంది. మీకు షార్ట్ టూ కలర్ షేడ్ తో వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి మంచి బ్లూ కి ఈ విధంగా మనకు రామా గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారండి. చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి. సో సింగిల్ పళ్ళు వేసామంటే మాత్రం ఒక రేంజ్ లో కనబడతాం మనమైతే. చక్కగా ట్రెడిషనల్ లుక్ ఎట్లా కనిపిస్తారు నక్కజల్లెళ్ళు ఈ శారీ కట్టుకుంటే.
అక్క చెల్లెళ్ళు ధనలక్ష్మి, భాగ్యలక్ష్మి, ఐశ్వర్యవంతులు మాత్రం అమ్మవాళ్ళు అందరూ అట్లే ఉంటారు.
ఉమ్ అమ్మవార్లందరూ అట్లనే అమ్మ మనం ఎవరైతే ఈ శారీ కట్టుకుంటారో మీ మొహంలో అమ్మవార్లు అందరూ తాండవం చేసినట్లు ఉంటారంట, అంతే కదన్నా?
అవునవును అంతేక్క.
సరే చూడండి, శారీ వచ్చేసి పళ్ళు అనమాట. ఈ కాంబినేషన్ ఓన్లీ పన్నెండు వందల తొంభై రూపాయలు మాత్రమేనండి. కలర్ చార్ట్ అయితే ఉంటుంది. సో గైస్ చూడండి, కలర్స్ అయితే ఇవైతే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఇది చూడండి, మొత్తం లీఫ్ డిజైన్ చక్కగా ఎంత చక్కగా ఉందో. అండ్ ఇది కూడా ఒక్కొక్క ప్రింట్ ఒక్కొక్క డిఫరెంట్ గా అయితే ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కానీ హైలైట్ గా అయితే ఉన్నాయండి. వీటిలో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, షాప్కి వచ్చి అడగండి. కాకపోతే నేను వీడియో పెట్టిన తొందరగా రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే అన్ని సూపర్ సూపర్ కలెక్షన్ ఈ ప్రైస్ లో దొరకవు కాబట్టి ఇంకా అక్క చెల్లెమ్మలు అందరూ కొట్టుకుంటారు కదన్నా. ఇంకా కొట్టుకోరా, నాకు ఇది కదా నాకు ఇది అంటే కొట్టుకోవడం అంటే నాకు ఇది కావాలా నీకు ఇది కావాలా అట్లా అంతా అనుకోరా.
ఏ అట్లా కొట్టుకోరు మా అక్కోళ్ళు, అడుగుతారు అక్క లేదు మళ్ళీ నెక్స్ట్ తెప్పిస్తాను. అంటే ఇందులో కలర్ సెట్ నాలుగే వస్తాయి. ఇట్లా కలర్ సెట్లు వచ్చి పది కట్టలు ఉన్నాయి అక్క. పది కట్టలు అంటే నలభై పీసులు వస్తాయి.
పది కట్టలు ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు.
నా దగ్గర నలభై పీసులు ఉన్నాయి. ఇట్లా డిజైన్లో వస్తాయి అన్ని. అంటే నాలుగు కలర్లే, మళ్ళీ వేరే డిజైన్ మారుస్తావు, ఎప్పుడు అది కడుతుంది అక్కయ్య.
నలభై పీసులు అయిపోతే నలభై పీసులు అయిపోతే
డిజైన్లు మారుతా ఉండాలి, క్వాలిటీలు మారుతా ఉండాలి.
సరే,
అక్కోళ్ళకి రంగురంగుల చీరలు చూపిస్తా ఉండాలి అక్కలు.
నెక్స్ట్ ఐటమ్ అండి పైతానీ పట్టులో అనమాట. మీరు చూడండి ఒకసారి కలర్ చార్ట్ అయితే ఎయిట్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ప్రజెంట్ ఫోర్ అయితే డిస్ప్లే చేస్తున్నాం, ఇంకా నాలుగు సస్పెన్స్ అనమాట. మీరు షాప్ వచ్చి చూడాల్సిందే కదన్నా. సో అన్ని కూడా చూపించేస్తే మన వాళ్ళకి అబ్బా అనిపిస్తుంది. మీరు ఇక్కడికి వచ్చి చూస్తే మీకు కూడా కిక్ గా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే మీకు పైతానీ పట్టు అండి. సో ఇది కూడా మనకు party wear sari, ethnic wear లో అయితే ఉంటుంది. మొత్తం పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది చూడండి. ఎలిఫెంట్ డిజైన్ మొత్తం. భయ నన్ను ఎన్ని ఎలిఫెంట్స్ పెట్టినావు?
ఎలిఫెంట్స్ అక్క, అది ఎగ్జిబిషన్ తెప్పించి అది సర్కస్ పోతా, నేను ఎగ్జిబిషన్ సర్కస్ పోతా అంటే సర్కస్ వద్దు మా చీరలో ప్రింట్ గానే వేసినాడు.
ఇదే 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 కావాలి మాకు. మధ్య మధ్యలో రేపు కలెక్షన్ ఒక్కటే చూస్తుంటే బోర్ కొడుతుంది. మధ్య మధ్యలో అన్నని ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట మనమైతే. అండ్ మృగాలన్నీ వచ్చేసినాయి అన్న, ఏదన్నా మొత్తం సర్కస్ పెట్టినావు అయితే.
అదే సర్కస్, సర్కస్ అక్క
అండ్ మీకు చూస్తే ఎడ్జెస్ లో కూడా క్రాస్ డిజైన్ వచ్చింది చూడండి. మొత్తం ఇదంతా కూడా బార్డర్ వచ్చేటప్పటికి Paithani style. And body part అంతా కూడా బుటాస్ వచ్చేసిందండి. లైట్ వెయిట్ సారీ, వెయిట్ కూడా ఎక్కువ లేదు ఇదైతే. అండ్ చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. మీకు ప్రైస్ అన్ని చోట్ల రెగ్యులర్ గా చెప్పడం వేరే, బట్ మనం బ్రాండెడ్ నారాయణ దగ్గర ఉన్నాము అంటే ఆ ప్రైస్ అనేది డెఫినెట్లీ మీరు మీ అంచనాలకు అసలు కనపడదు అనమాట. ఆ రేంజ్ లో అయితే ఉంటుంది. పదహైదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇదైతే మూడు అరవై నాలుగు వేల రూపాయలు ఉంటుందండి బయట. మన దగ్గర పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే బ్రాండెడ్ నారాయణ దగ్గర. అండ్ వీటిలో మీకు కలర్ ఆప్షన్స్ చూసుకుంటే ఇవన్నీ చూడండి, కలర్ డిజైన్స్ కానీ అన్ని మారుతాయి. ప్రజెంట్ మీకు నాలుగైతే డిస్ప్లే చేస్తున్నాను, ఇంకా నాలుగు కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఓకేనా, విత్ టాజల్స్ అయితే వచ్చేసిందండి. మీరు అగైన్ మళ్ళీ ఇంకో రెండు వందలు ఖర్చు పెట్టేసి మనం టాజల్స్ కూడా పెట్టించుకునే అవసరం లేదు. విత్ కుచ్చులతో సహా ఇలా వచ్చేసింది చూడండి ఇలా. సో ఎవరికైనా ఇవ్వడానికి కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది. అది కాకుండా మీ మీరు మీ ఇంట్లో మీ హస్బెండ్ కానీ మీ ఇంట్లో వాళ్ళు ఇచ్చిన అమౌంట్ తో మీరు చక్కగా తీసుకోవడం విధంగా ఆ రేంజ్ లో అయితే పెట్టడం జరిగింది. పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమేనండి. చెప్పన్నా ఏందన్నా కలెక్షన్ ఈసారి ఎట్లా తెచ్చినావు తక్కువ రేట్లో?
తెచ్చినానక్క అక్క చెల్లెమ్మలకి అంతే అక్క.
అంటే ఎప్పుడు తక్కువే తెస్తాను అందరికీ సరిపోయే విధంగా.
ఇప్పుడు దసరా ఇది అయిపోయింది కదా, దాన్ని ఏందో అంటారక్క, రంజాన్ అయిపోయింది, ఉగాది అయిపోయింది, అక్క చెల్లెలు చల్లబడతా అంటారు. ఏమన్నా తెచ్చుకునేవాళ్ళు అట్లా మా అక్క చెల్లెలు ఊరికే ఉండింది నేను.
మా బావ తిట్టుకుంటుంటారేమో ఎప్పుడు ఏంది అని.
బావల్ల బావలకు మా అక్క వాళ్ళు ఏం చెప్తా అంటారంటే, పందా అక్కో ఇట్లా అనద్దండి, పందా మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, సినిమాలు చూసి ఇట్లా రెండు చేసి పెళ్ళం ఊరు వెళ్తే సినిమాలు చూసి ఇట్లా సినిమా మా బావల తిట్టద్దండి మీరు. పందా ఏమంటారు మా అక్కలు కొట్టే ఆడవాళ్ళమండి మేము, మీరు రెండు కళ్ళమండి మేము అని పోతండి. ఏమండో శ్రీవారు ఒక చిన్న మాట, ఏ షాపుకి శ్రీ లక్ష్మీ శారీకి వెళ్దాం ఎప్పుడండి, ఏమండో అని పట్టకండి లక్ష్మీ శారీ సెంటర్కి ఇట్లుండాలా మీరు. ఏకా
అంటే ఇప్పుడు లేడీసే కాదు జెంట్స్ కూడా చాలా మంది విన్నాను కదా, అందరూ వాళ్ళు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు,
అంటే ఏంటి అభిమానం అక్క. ఫస్ట్ ఇప్పుడు బామ్మడి సాగు పోదాం పని అక్కలు పిలుచుకొస్తారట వాళ్ళే, ఎంత మందో వస్తారు పాప, బావ బావ అటువే బావ అటువే అంటారు.
వాళ్ళే పిలుచుకొస్తారు. అంతే, ఎంత కాదనుకుంటే బావారిది బావారిదే కదా అట్లా.
అంతే కదక్క మళ్ళా.
సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇప్పుడైతే.
సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఇది కూడా మీకు ఛాలెంజింగ్ ధర అనమాట. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సాఫ్ట్ సిల్క్ లో సాఫ్టీస్ అంటాం కదా, వీటిలో ఏంటంటే ప్రింట్స్ చేంజ్ అవుతాయండి. రెగ్యులర్ గా సాఫ్టీస్ మనం ఎప్పటి నుంచో కడుతున్నాము, కానీ మీకు డిజైన్స్ మారుతుంటే కలర్ కాంబినేషన్స్ మారుతూ ఉంటుంది. మొత్తం చూడండి షార్ట్ పళ్ళు వచ్చేసింది ఈ విధంగా. సో మీకు చూసుకుంటే మొత్తం రోజెస్ తో నిండిపోయిందండి. ఏం నా రోజా తోట పెట్టినావు అంతా,
మామూలు పెడతానే ఉంటా కదా, రోజా తోట ఎప్పుడు పెడతా కదా నేను.
చూడండి మొత్తం రోజా తోట పెట్టేసినాడు అన్న అయితే. అండ్ ఇది మీకు సారీ అంతా కూడా ఓపెన్ చేస్తా, ఏమన్నా ఓపెన్ చేద్దాము.
చేసే చేయక
సారీ అంతా కూడా సాఫ్ట్ సిల్క్ అన్నమాట, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మరీ ఆక్వర్డ్ గా ఏం లేదండి, క్లాసిక్ కలర్ కాంబినేషన్ హైలైట్ గా అయితే ఉంది. ఎందుకంటే మనం ఇట్లా చూస్తే తెలియదు అన్న, ఇట్లా ఓపెన్ చేస్తే చూడు ఎట్లా కనిపిస్తుంది, నువ్వు ఎట్లాంటివి ఎంత బాగుందని.
అవును,
ఓపెన్ చేస్తే గానీ ఏ సారీ లుక్ అనేది తెలియదండి. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి సారీ ఇది వచ్చేటప్పుడు, గుర్తుపెట్టుకోండి. ప్రైజెస్ ప్రతిదీ కూడా నేను చెప్తున్నాను. సో మీకు సారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ మీకు బార్డర్ వచ్చేటప్పటికి opposite combination with flower design అనమాట. అండ్ ఇది కూడా మీకు సెల్ఫ్ వీవింగ్ లాగా అనిపిస్తుంది, గోల్డ్ వీవింగ్ వచ్చింది అనమాట ఈ విధంగా సాఫ్టీస్. సో మొత్తం మీకు ఇది శారీ ఇలా ఉంది కదా. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్. ఏందన్నా మీటర్ ఉందా మీటర్ పైన ఉందా ఇది?
ఒక మీటర్ ఉంటుంది అక్క, పెద్ద పనిలో మీటర్ వస్తుంది బ్లౌజ్.
చూడండి
బా ఎంత వచ్చింది చూడక్క బ్లౌజ్.
ఎంత వచ్చింది చూడండి. మనం ఎలాంటి ప్యాటర్న్ కుట్టించుకోవాలనుకున్నా and three by four sleeves పెట్టుకోవాలా, ఎలాంటి డిజైన్ చేసుకోవాలనుకున్నా పక్కాగా మనకు బ్లౌజ్ అనేది సరిపోయే విధంగా అయితే ఉందండి. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ దీంట్లో మీకు కలర్ చార్ట్ చూడండి ఒకసారి, ఎయిట్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో ఒకటైతే చూపించాను కదా, అండ్ మీ రిమైనింగ్ కలర్స్ అన్ని మీ ముందు పెట్టేశాను. ఎనిమిది యాభై ఈ ఐటమ్ అండి. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తాం ఇంకా. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. ఏం శారీ అన్న ఇది? ఇందాకేదో చెప్తుంది
పటోలా శారీ అంతా ఆర్గంజే, కంపెనీలు వేరక్క.
పటోలా శారీనా? కంపెనీలు వేరే వస్తాయి. సో పటోలా శారీ అండి, ఇక్కత్తో మనకు రిచ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది శారీ వచ్చేటప్పటికి.
ఆర్గంజ ప్లాన్
ఇది ఆర్గాజన్ ఫ్యాబ్రిక్ చూడండి శారీ.
ఆర్గంజే.
శారీ చూడండి మొత్తం పటోలా శారీ అండి. మనకి యాక్చువల్లీ శారీ అంతా కూడా డిఫరెంట్ డిజైన్ అయితే ఉంటుంది. ఇలా బాడీ పార్ట్ అంతా కూడా ఈ విధంగా అయితే పేపర్ అంతా పెట్టి నీట్ గా ప్యాకింగ్ చేస్తారు. దీన్ని మళ్ళీ ఊడబెరకాలంటే బాధ అవుతుంది అన్న, ఏం కదా.
అవి ఊడబికో ఏం కాదు అక్క, ఏంది అక్క నిదానం చూసి.
సరే, సో దీంట్లో మీకు కలర్ చార్ట్ అయితే బోల్డ్ అని అయితే ఉన్నాయండి. ట్వెల్వ్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ రిచ్ పళ్ళుతో వచ్చేసింది. అలాగే మీకు బిగ్ బార్డర్ అనమాట.
బా ఏం చీర చూడక్క,
బిగ్ బార్డర్ బా కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్ ఉందో. అండ్ బార్డర్ చూడండి మనకి ikat border, ikat border regular గా కాకుండా చాలా డిఫరెంట్ గా అయితే వచ్చేసిందండి. ఆల్మోస్ట్ మనకు eight to nine inches length వచ్చేసింది.
different
షార్ట్ పళ్ళు విత్ గ్రాండ్ కాంబినేషన్ అయితే హైలైట్ గా అయితే ఉందండి. అంటే రిచ్ లుక్ కాంబినేషన్ అయితే ఉంటుంది, bright colour combination. And sari అంతా కూడా మనకి ఈ విధంగా మీకు డిజైన్ అయితే వచ్చేస్తుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఈ శారీ. అండ్ బార్డర్ పైన కూడా చూడండి ఎంత డిఫరెంట్, పైన బార్డర్ అనమాట. ఇది ఎంత డిఫరెంట్ గా డిజైన్ వచ్చింది ఒకసారి చూడండి. బా బాగుంది అన్న కాంబినేషన్, సూపర్ సూపర్.
బాగుంది అక్క, బాగుంటే నేను తెస్తానక్క.
డైలాగులు చూడండి ఎలా చెప్తున్నారు, చాలా బాగుంది. అంటే నువ్వు ఎన్ని తెచ్చినా కూడా మాకు ప్రతిదీ బానే ఉంటదన్న. కానీ
అభిమానంతో తెస్తా, ప్రేమ అనురాగాలు పొంగిపోతుంటాయి. ఆడ పోతాను షాప్లోకి, యాప్ చీర కావాలి ఎట్లా పాటు మనం డబ్బులు చూసుకోము, లా దీన్ని కాస్ట్ చూసుకోమక్క.
ఉమ్, ఉమ్.
ఫస్ట్ తక్కువ రేట్లో మెరిసిపోయి చీరలు ఆడుండా అని ఐడియా చేస్తాంట.
తక్కువ రేట్లు మనం ఇంకా క్వాలిటీ ఇచ్చే రేట్లు యాడ్ ఉన్నాయి బాగా మనకు.
క్వాలిటీ క్వాలిటీ ఎట్లా ఆడున్నాయి, యా షేట్ దొరుకుతాను నాకు అని ఐడియా చేస్తాంట.
మొత్తం హంటింగ్ అనమాట, అట్లా వేట స్టార్ట్ చేస్తామేమో.
దొరికి పంపింగ్ వేట స్టార్ట్ చేస్తా, దొరికినాడు లటక్కనేసుకుంటా,
సో అందుకు నువ్వు వచ్చే వాళ్ళకు కూడా తక్కువకి ఇస్తున్నావు.
తక్కువ ఇస్తాను అట్లా.
ఓకే, వీళ్ళు తెచ్చుకునే దాన్ని బట్టి ఉంటుంది అయితే, మీరు తెచ్చుకునే దాన్ని బట్టి ఉంటుంది ఇంకా.
అంతే, మనకు పది రూపాయలు తక్కువ పడితే అక్క వాళ్ళకి పది రూపాయలు తక్కువ ఇస్తాను.
అంటే ఎట్లా కాదన్నా, మీరు ముందు నుంచి మగ్గాలు వేసేవాళ్ళు కాబట్టి మీ మీ
ఇవి నేం కదక్క, ఇవి కాదు కదా, నాకు ఐడియా వస్తుంది అనమాట ఏ క్వాలిటీ ఎట్లుంటుంది.
అదే నేను అంటున్నా, మీకు పరిచయాలు కూడా బాగుంటాయి, మీకు వచ్చే వాళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్పి మీకు అట్లా చేయరు, పరిచయాలు కూడా బాగుంటాయి.
బాగా నాకు అట్లే ఈ రక్క మన మనం ఇచ్చిన రేటే
సో ఆ పరిచయాలతో మంచి మంచి శారీస్ ఇస్తున్నారు మొత్తానికి.
అంతే. కలర్ సెట్ చూడండి
సో ఏ ఎక్కడైనా దాన్న మాకు నువ్వు తక్కువ రేటుకి ఇలా అంతే, ఏమన్నా చేసుకో, నువ్వు ఏం చేసుకుంటావు మాకు సంబంధం లే, అంతే.
అంతే. నేనేం చేసుకుంటే అక్క తక్కువ రేట్ ఇలా అంతే
పటోలా శారీస్ అండి, ఇట్లా మనకు రిచ్ పళ్ళు అయితే వచ్చేసాయి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. Twelve colour chart, twelve hundred twelve colour chart భలే ఉందన్న నెంబరు.
అంతే అంతే. అక్క చెల్లెమ్మలు మోసపోకూడదు అనేది,
అక్క చెల్లెమ్మలు మోసపోకూడదు.
అక్క చెల్లెమ్మలు మోసపోకూడదు, అదొకటి నాకు ఎక్కడే కానీ.
సరే, ఇంకో కొత్త ఐటమ్ అండి, దీనికి అన్న ఏదో ఒక వెరైటీ పేరు పెట్టారు. వెరైటీ పేరు కాదు కానీ ఉండే పేరు అదే, నాకు వెరైటీ కనిపిస్తుంది.
ఉండే పేరు అక్క అది,
చెప్పన్నా ఈ శారీ ఏం శారీ చెప్పన్నా?
దాని క్వాలిటీ. అక్కడ మా షేటు ఆరు గజ్జి చూసినామని నజియారా సిల్క్స్ అంటే ఫేమస్ అక్క. నజియారా సిల్క్ అంటారు దీన్ని.
నజియారా సిల్క్.
మనకల్లా రాలే ఇంకా ఈ ఐటమ్, డీసెంట్గా ఉంటుంది నజియారా సిల్క్. అక్క మనకు తెలియనివి క్వాలిటీలు తెలియని పేర్లు చాలా ఉన్నాయి అక్క. అక్క చెల్లెలు అమాయకులు అయ్యి ఊరికి ఆరు గజ్జి ఉందా, సాఫ్ట్ సిల్క్ ఉందా, ఈ రెండే తెలుస్తాయి అక్క వాళ్ళకి. జూట్ ఉందా, ఇట్లాంటి కోరిన క్లాత్ చూడు ఎట్లా చూడు, ప్రపంచం చాలా ఉంది.
ఇంకా తెలియని ప్రపంచం చాలా ఉంది అంటావు.
మన బట్టల మేళ కానీ మనం చెప్తున్నాం అంతే అక్కలకి. ఇది కొంచెం కాస్ట్లీ వస్తుంది, బయట నాలుగు వేలు అమ్మిన ఆశ్చర్యం ఉంది. అక్కడే అమ్ముతున్నారు రిటైల్ మూడు వేలు నాలుగు వేలు అమ్ముతున్నారు.
ఓకే,
ఈ క్లాత్ పదహారు వందల ఇరవై ఐదు నేను పెట్టినాక.
పదహారు వందల ఇరవై ఐదు అండి. సాఫ్ట్ లో నజియారా సిల్క్ అని చెప్పి, నజియారా సిల్క్.
నజియారా సిల్క్
ఈ డిజైన్
డిజైన్ నాకు తెలియదక్క, నువ్వు చెప్పాల, బట్ట తెలుసు. ఇది కొంగు అంటారక్క, ఇది బుగడ అంటారు మా మగ్గాలతో. ఇది సైడ్ వేలు, మళ్ళీ ఇది బుగడ, మళ్ళీ ఇది కొంగురా అది. ఇది బార్డర్ లక్క, బ్లౌజ్ లోపల ఉంటుంది. ఇవి కుచ్చన్ లక్క. మా మగ్గాలు అట్టంటాం అక్క, దీన్ని కొంగు అంటాము, దీన్ని బుగడ అంటాము. సైడ్ బేలు మళ్ళీ బుగడ, కొంగు రావిస్తాం. ఇక్కడ బొచ్చు బొచ్చు ఉంటుంది, అదంతా తీసేస్తుంటాం కలర్ తీసి అట్లా వేస్తాం. ఇది కుచ్చన్లు అంటాం అట్లా.
సరే, ఇది అన్న చెప్పేది పదహారు వందల ఇరవై ఐదు రూపాయలు అండి ఐటమ్ వచ్చేసి. సో ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా అయితే ఉంది, మార్కెట్ లో ఇంతవరకు రాలేదన్నమాట. అన్న ఫస్ట్ టైం తెప్పించేశాడు, డిఫరెంట్ గా ఉంది. బట్ బాల్
మార్కెట్లో కాదు, మన అనంతపురం డిస్టిక్ లేక రాలే, ఇంకా ఎంట్రన్స్ కాలేదు ఐటమ్.
అదే మార్కెట్ లో అంటే ఇంక అంతే, అనంతపూర్ మార్కెట్ అని అర్థం. ఇంకా టెంపుల్ బార్డర్ అండి, మీకు బార్డర్ చూసుకుంటే టెంపుల్ బార్డర్ అయితే వచ్చేసింది.
ఓకే
అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అనమాట. శారీ అంతా కూడా ఈ విధంగా మన ట్రయాంగిల్ బుటాస్ వచ్చేస్తుంది. అండ్ కలర్ చార్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని ఇంగ్లీష్ కలర్స్ అయితే అవైలబిలిటీలు ఉన్నాయండి. సో అన్ని లైట్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ ఒక్కసారి చూడండి. పదహారు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమేనండి ఈ శారీ వచ్చేటప్పటికి. డిఫరెంట్ లుక్ లో మనం కనపడాలనుకున్నట్లయితే డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ శారీ సూపర్ గా ఉంది, క్వాలిటీ కూడా ఇంకో వేరే రేంజ్ లో అయితే ఉంది అన్నట్లు. ఇంకా అన్న పదహారు వందలు పెట్టినాడంటే ఖచ్చితంగా బయట నలభై వేల ఐదు వందలు ఉండాల్సిందే ఇంకా. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ విధంగా మీకు రిచ్ పళ్ళు అనమాట, ఇక్కత్ పళ్ళు, శారీ అంతా కాశ్మీర సిల్క్ అంట. సిల్క్ శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా. సో ఫ్యాన్సీ ఐటమ్ అండి, షైనింగ్ వచ్చేసింది ఇదైతే. అండ్ ఇప్పుడు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీ ఐటమ్స్ లో మిక్స్ వచ్చేసి కొంచెం షైనింగ్ వస్తున్నాయి కాబట్టి ఆ ప్యాటర్న్ లో. సో పన్నెండు వందల రూపాయలు మాత్రమే. కలర్స్ అయితే సస్పెన్స్ కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఒకటైతే చూపించాను, ఇంక రిమైనింగ్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఓపెన్ చేయమండి మీకు. ఇవన్నీ చూడాలంటే షాప్ కి అయితే రావాల్సింది.
చేసిన చూడక్క ఎట్లున్నాయి చూడక్క.
నా వద్దు ఏం చేయను. ఇవన్నీ అవే ఎనిమిది వస్తాయి కలర్లక్క, ఇవన్నీ ఎనిమిది వస్తాయి.
ఎనిమిది వస్తాయి. ఓపెన్ చేయు మాకు.
మీరైతే షాప్ రండి చేయనక్క. ఇది దీనికి వెరైటీ అనేది యూట్యూబ్లో వస్తే కొంతమంది నచ్చిన వాళ్ళు కామెంట్స్ పెడతారు, అందుకే ఒక చీర చూపించిన.
ఓకే.
దీని క్వాలిటీ తెలిసిన వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడాలా, క్వాలిటీ తెలియని వాళ్ళు చూడకూడదు. పన్నెండు వందలు పెట్టినారంటే నాలుగు వేల రూపాయలు ఎంఆర్పి ఉంది తెలిసినాక అది అట్లా చీరలు అవి. అందుకు నేను పెట్టను, అట్లా చూపాను పక్కకేసేమో చూపిద్దు.
పన్నెండు వందల రూపాయలు అండి. మీరు షాప్కి అయితే రండి, అన్ని కలర్స్ చూడొచ్చు. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి బెనారసీ జార్జెట్ అనమాట. విత్ మీనాకార రిచ్ పళ్ళు అయితే వచ్చేసింది. పళ్ళు అంటే చూడండి, సో చాలా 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 రిచ్ గా ఎలిగెంట్ అయితే ఉంది అన్నట్లు. ఇంకా ఈ ప్రైస్ నేను ఈ సారీ ప్రైస్ అనేది నేను లాస్ట్ లో అయితే రివీల్ చేస్తాను, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అన్ని మీరైతే గెస్ చేయలేరు అనమాట. సారీ బాడీ పార్ట్ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. మొత్తం బుటాస్ వచ్చేసి ఇలా వచ్చేసి ఉంటుంది. అండ్ మీకు చూస్తుంటే మొత్తం మ్యాంగో బుటాస్ తో మనకి ఎడ్జెస్ లో అంతా కూడా బార్డర్ అంతా కూడా ఇచ్చి హైలైట్ చేశారండి. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ గా అయితే ఉంటుంది. సో క్లాత్ ఇంకా బెనారసీ జార్జెట్ అండి, మీకు చెప్పే అవసరం లేదు. బెనారసీ జార్జెట్ అనేది స్మూత్ గా భలే ఉంటది. అండ్ బెనారసీ రిచ్ లుక్ వస్తది. అలాగే జార్జెట్ మిక్స్ అవడం వల్ల ఏంటంటే చాలా స్మూత్ గా కూడా వస్తది అన్నట్లు ఇంకా సారీ. అండ్ మనం కట్టుకుంటే కూడా మనకి మంచిగా బాడీ కంఫర్ట్ గా ఉంటది అనమాట. ఫ్యాబ్రిక్ ఆ విధంగా అయితే ఉంటుంది. అండ్ దీంట్లో మీ కలర్ చార్ట్ అయితే చాలా ఉందండి, దాదాపు ఒక ఇరవై కలర్ చార్ట్ అయితే ఉంటుంది. నంబర్ మీరు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఈ ప్రైస్ అయితే జమ్. ఇప్పటి వరకు చూసిన శారీస్ అన్ని ఒక కిక్ అయితే ఇది డబుల్ కిక్ అయితే ఇచ్చింది నాకైతే. సో మీకు ఈ రేంజ్ లో ఇంత బ్రైట్, ఇంత మంచి బ్రైట్ కలర్స్ లో అలాగే ఇంత రిచ్ లుక్ లో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ లో అయితే సీరియస్లీ మంచి ప్రైస్ వచ్చేసి. అండ్ మీరు చూసుకుంటే వీటిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. మీకు యాక్చువల్లీ ఒక్కటి చూపించాను, మరి ఇది చూడండి, ఇది కూడా మనకు బా ఎంత బాగుంది. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. చూడండి ప్రింట్ అనేది చేంజ్ అవుతూ ఉంటది అనమాట. ఇందాక నేను చూసిన బుటాస్ ప్రింట్ అనమాట. ఇది వచ్చేసి డిఫరెంట్ గా డాట్ డాట్స్ వచ్చేసింది. ఈ విధంగా మొత్తం అంతా కూడా మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి, మీకు ఏది కావాలన్నా తీసేసుకోండి. న్యూ స్టాక్ అయితే అరైవ్ అయిపోయింది అన్నట్లు ఇంకా శ్రీలక్ష్మి శారీ సెంటర్ లో. గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా బెనారసీ జార్జెట్ లో. నిజం అంటే ఒక్కొక్క కలెక్షన్ నాకైతే మంచిగా అనిపిస్తున్నాయండి. సూపర్ సూపర్ చూడండి ఒక్కసారి ఎంత ఎలిగెంట్ లుక్ అయితే ఉందో. సో గ్రీన్ కి అండ్ మీకు చూసుకుంటే బ్లూ అన్నమాట. రిచ్ పళ్ళు, మీనాకరీ పళ్ళు ఇది కూడా. సో ఎంత రిచ్ గా ఉంది చూడండి పళ్ళు. పదహారు వందల ఇరవై ఐదు రూపాయలు పెట్టారండి. సో ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్ కూడా ఒక్కసారి మీరు చూసుకుంటే బాడీ పార్ట్ అంతా కూడా ఇది చూడండి, ఈ తీగ వరకు ఏదైతే ఉందో చాలా హైలైట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గా మంచిగా అయితే ఉందండి. సో మీరు కుచ్చుకోవడం కానీ ఇలా అసలు ఏముండదండి, హ్యాపీగా మీరు వెళ్ళి కట్టుకోవచ్చు. ఎంతసేపు అయినా మీరు ఈ శారీలో ఉండిపోవచ్చు అన్నట్లు ఇంకా ప్రశాంతంగా అంత చక్కగా ఉంది. అలాగే పార్టీ వేస్ కి ఈ సమ్మర్ లో సో పట్టు శారీస్ అవి ఇవి ఇంకా కొంచెం హెవీ శారీస్, వర్క్ శారీస్ మనం కట్టలేము అనుకున్నప్పుడు ఇలాంటి శారీస్ రిచ్ లుక్ లో మనకు కనపడతాయి. అలాగే మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేటప్పటికి అండ్ మీకు స్లీవ్స్ కి ఈ విధంగా బార్డర్ వచ్చేస్తుంది అనమాట ఆపోజిట్ కాంట్రాస్ట్ లో. పదహారు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే శారీస్. వీటిలో కలర్ చార్ట్ చూడండి, ప్రజెంట్ ఐదు అయితే ఉన్నాయి, నీకు ఇందాక ఒకటి చూపించాను కదా. సో రిమైనింగ్ ఫోర్ కలర్స్ ఒకసారి చూడండి.
సో ఈ విధంగా అయితే ఉన్నాయండి కలర్ చార్ట్ అంతా కూడా.
అక్కలు మనకు రోజు వెరైటీ వెరైటీ డిజైన్లతో, కొత్త ప్యాటర్న్లతో, ఎక్కడా లేని క్లాతులతో నేను మా మీ తమ్ముడైతే తెస్తా ఉంటా డిజైన్లు. చూడండి క్వాలిటీలు ఎట్లున్నాయో.
ఫ్యాన్సీ ఐటమ్, చెక్స్ ఐటమ్ అనమాట, క్యాటలాగ్ ఐటమ్ ఇది.
చెక్స్ ఐటమ్ మంచి ఐటమ్ ఉంటుంది అక్క. కస్టమర్స్ ఎక్కువ వెయిట్ చేస్తున్నారు బయట, ఎక్కువ చూపించే కాకుండా ఉంది.
చూడండి ఇదంతా క్యాటలాగ్ ఐటమ్ ఉంది.
క్యాట్లాగ్ ఐటమ్ ఇట్లుంటాయి అక్క ఫ్రంట్ లో. చీరలు అయితే బాగుంటాయి. వెరిగ్గా లక్ష్మీ శారీ సెంటర్ రండి, వచ్చి క్వాలిటీలో ఉంటే బాగుంటాయి తీసుకోండి. ఆఫర్ నేను ఇచ్చే ఆఫర్ ఎవరు ఇయ్యరు. మీకు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదు. నేనే ఇబ్బంది ఏం పెట్టను మిమ్మల్ని. మీరైతే ఫస్ట్ లక్ష్మీ శారీ సెంటర్ రండి, క్వాలిటీ చూడండి, మీకు నచ్చితే తీసుకో. బయట నాలుగు వేలు ఉంటాయి కానీ నా దగ్గర పదహైదు వందలు రెండు వేలు ఉంటుంది అక్క, అయితే వాస్తవము. బయట రెండు వేలు ఉంటే నా దగ్గర ఎనిమిది వందల యాభై ఉంటుంది. Hundred percent sixty percent discount నడుస్తుంటుంది మన షాప్ ఇప్పుడు. సరే, మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ కన్నా ధర తక్కువ ఇస్తాను నేను.
సిక్స్ టు సెవెంటీ ఉంటది.
మ్యానుఫ్యాక్చరింగ్ కన్నా ధర తక్కువ ఇస్తా తిక్కోవడం నువ్వేం అట్లా చెప్తాను అనుకోవచ్చు. మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి కూడా తెలియదు ఆ రేటు నేను ఇస్తాను మీకు. మీకు ఎలా మీకు రేట్లు తక్కువ పడాలా, చీరలు మీకు క్వాలిటీ ఉండాలా, అది మీకు కావాల్సిండేది. ఏమక్క నాతో కొట్లాడేది మీకు, మీరు వచ్చే లక్ష్మీ శారీ సెంటర్.
సో గైస్ ఈ ఐటమ్ వచ్చేసి కలంకారీ ప్రింట్ పైన అలాగే మీకు చెక్స్ ఐటమ్ అనమాట. త్రిబుల్ సెవెన్ రూపీస్ అనమాట. ఫ్యాన్సీ ఐటమ్, క్యాటలాగ్ చాలా బాగుంది. సో అన్ని రేంజెస్ వాళ్ళకి అందరూ అందరి అభిప్రాయాలకు తగిన విధంగా మీకు పట్టు కావాలన్నా, ఫ్యాన్సీ కావాలన్నా, ఈ విధంగా డిఫరెంట్ కలెక్షన్ కావాలన్నా అన్ని కూడా మనకు లక్ష్మీ శారీ సెంటర్ లో దొరుకుతాయండి.
ఓకే, ఉన్న కూర్చున్నారా?
సో గైస్ ఇంకా కూడా బోల్డ్ అంత కలెక్షన్ అయితే ఉంటుందండి. కాకపోతే మేము టైం తక్కువ ఉండడం వల్ల, ఏమైనా కస్టమర్స్ బాగా బిజీ ఉండడం వల్ల వీడియోస్ అయితే చేయలేకపోతున్నాము. రెగ్యులర్ కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటాం, కాకపోతే షార్ట్స్ రూపంలో ఇస్తూ ఉంటానండి. సో మీ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, షార్ట్స్ పెడుతూ ఉంటాను. అండ్ ఇప్పుడు ప్రజెంట్ కొన్ని స్టాక్ అయితే చూపించాము, ఇంకా చాలా స్టాక్ అయితే ఉంది అన్న దగ్గర. వచ్చి షాప్ చేసుకుని శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ పెద్దమ్మగుడి దగ్గర అయితే ఉంటుంది. అండ్ స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, ఏదైనా అడ్రస్ డౌట్ ఉన్నా కాల్ చేయండి. ఓకేనా? Thank you so much అండి. Bye bye.